కూడా ఉంటుంది.
VPR ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ట్రైసైకిల్ పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన నెల్లూరు, అదేవిధంగా కోవూరు నియోజకవర్గ శాసనసభ ఎద్దలపూడి నాగరాజు గారు.
VPR ఫౌండేషన్ తరఫునే వచ్చే నెల 4వ తేదీ గ్రామీణ ప్రాంతాల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సుని తీసుకొచ్చి అక్కడ ఉన్న మహిళలుకి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించబోతున్నాము. అది ఒక ప్రోగ్రామ్గా, ఎందుకంటే చాలా మంది మహిళలు వాళ్ళకి తెలుసుకోలేక లాస్ట్ మినిట్లో తెలుస్తుంది. ముందే టెస్టులు చేయించుకొని స్క్రీనింగ్ చేయించుకుంటే 35 సంవత్సరాల పైబడిన మహిళలందరికీ కూడా కోవూరు నియోజకవర్గంలో ఫ్రీగా మీ ఊర్లకు వచ్చి క్యాన్సర్ స్క్రీనింగ్ చేయబోతున్నాం తొందరలో. దాన్ని కూడా మన VPR ఫౌండేషన్ తరఫున మేము ఆల్రెడీ స్విమ్స్లో ఒక పింక్ బస్ ఇచ్చున్నాము. వాళ్ళని రిక్వెస్ట్ చేసి, అది తిరుపతి జిల్లాకి మాత్రమే ఇచ్చాము అప్పుడు, వాళ్ళని రిక్వెస్ట్ చేసి నెల్లూరు జిల్లాకి తీసుకురాబోతున్నాం. అది రేపు నెలలో సెప్టెంబర్ 4వ తేదీ మొదలు పెట్టబోతున్నాము. దాన్ని కూడా VPR ఫౌండేషన్ ద్వారా మనకి అందజేసినందుకు ఎంపీ గారికి మనము ధన్యవాదాలు తెలుపుకుంటాము.
ఈరోజు మనందరం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడమే మన అదృష్టం అనుకోవాలా. ఎందుకంటే ఆయన సంక్షేమంతో అభివృద్ధి కూడా చూస్తున్నాడు. ఈ రెండు ప్రజలకి అవసరం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఈ రెండు మనకు అవసరము. అతను కూడా మంచి ఫోకస్తో ముందుకు నడుస్తున్నాడు. మనందరం కూడా ఆయన బాటలోనే మనం నడిస్తే రేపు ఈ రాష్ట్రం కూడా బ్రహ్మాండంగా పైకి వస్తుంది. ఈ మధ్య చూసుంటారు మీ అందరూ కూడా, ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది రాష్ట్రము. ఇది సర్దుకోవాలంటేనే 2 సంవత్సరాలు పట్టేటట్టుగా ఉంది. కానీ 45 సంవత్సరాలు ఆయన అనుభవంతో ఎన్ని కష్టాలున్నా ఏమున్నా ఆయన చెప్పింది ఎట్లా చేయాలా అని చెప్పి ఆలోచించి ముందుకు నడుపుతూ ఉన్నాడు. ఈరోజు 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఈ అన్నా క్యాంటీన్లు అంటే చిన్న విషయం కాదు, 100 ఓపెన్ చేయడం. రాష్ట్రంలో ఈరోజు 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఉన్నారు. మనము కూడా కోవూరుకు ఒకటి ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్టనే మీరు గమనించండి, ఈ సంవత్సరంలో ఉద్యోగాలు కానీ యువతకు ఉద్యోగాలు కానీ ఇటువంటి కార్యక్రమాల్లో మన ముఖ్యమంత్రి నిత్యం ఢిల్లీ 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 అని ప్రోగ్రాంలు పెట్టుకొని రేపు కూడా నాకు తెలిసి ఢిల్లీ పోతున్నాడు. ఏంటంటే మనకి సెంట్రల్ సహాయం లేనిదే ముందుకు పోలేకున్నాం. ఎందుకంటే ఏ పక్క చూసినా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాం. మనకి ఈరోజు కూటమిలో ఉన్నాము కాబట్టి ఢిల్లీ సపోర్ట్ మనకి అవసరం. ఆ సపోర్ట్ని మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన అనుభవంతో అక్కడి నుంచి ఏదో నిధులు తీసుకొచ్చి ఇది నడపాలంటే కూడా చాలా కష్టం ఉన్నా ఆ కష్టాలన్నీ ఎదుర్కొని ముందుకు తీసిపోతున్నాడు. అయితే ఉచిత బస్సు కూడా ఈరోజు లేడీస్కి ఉచిత బస్సు కూడా ఈరోజు నుంచి స్టార్ట్ అయినట్టుంది. అంటే 500 కూడా సరిపోవు, దాదాపు 700-800 ట్రైసైకిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఇస్తాం కూడా. ఎందుకంటే మరి నేను ఇంతకుముందు ఎలక్షన్ అప్పుడు చెప్పు, నేను ఖచ్చితంగా అది చేస్తామనే చెప్తున్నాను. ఈరోజు మీ అందరిని ఇప్పటికే చాలా లేట్ అయినట్టుంది.
మీ అందరికీ ఒకటి చెప్పాలా, ఈ ట్రైసైకిల్స్ 35 కిలోమీటర్లు ఛార్జ్ చేసిన తర్వాత 35 కిలోమీటర్లు నడుస్తుంది. ఇది ఛార్జింగ్ వచ్చి 2 గంటలు, ఒక్క రూపాయి అవుతుంది మీ ఖర్చు. ఆ 2 గంటల ఛార్జింగ్ రూపాయి ఖర్చు వస్తుంది. వాటర్ ప్రూఫ్, వర్షంలో కానీ ఏది తడిసినా ఏం కాదు, వర్షంలో తడిసినా ఏం కాదు. సో ఇవన్నీ కూడా ఏదైనా సమస్య వచ్చినా మీరు అక్కడ దగ్గరుండే మా సొంత మనుషులు మీ మండలంలో ఎవరున్నారో వాళ్ళ దగ్గరికి, వాళ్ళ దృష్టికి తీసుకుపోండి. ఏదున్నా దాన్ని సరి చేయిస్తాం. అట్నే ఈ ట్రైసైకిల్స్ ఎవరు తయారు చేస్తున్నారో హైదరాబాద్ నుంచి అది పనిగా వచ్చాడు. ఎవరికి ఇస్తున్నాం మనము, ఇంత ముందు కూడా తెప్పించారు, వీళ్ళు ఎవరికి ఇస్తున్నారు ఇన్ని అని చెప్పి అతను కూడా, నీ పేరేంది, నిఖిల్, ఇతను ఈ సైకిల్స్ అన్ని తయారు చేసేది. అతను చూడాలని అది పనిగా హైదరాబాద్ నుంచి వచ్చాడు. సంతోషం ఆయన కూడా రావడం ఇక్కడికి, ఎందుకంటే వీళ్ళకి తెలియాల, అసలు వాళ్ళు ఏదో ఒక ఫ్యాక్టరీలో కూర్చొని చూడడం కాదు, ఇది కళ్ళ ముందు ఎవరికి ఇస్తున్నాము, నువ్వు ఎంత మంచి పని చేస్తున్నావు అది కూడా నువ్వు చూడాల, చూస్తే మంచిది, నీ వయసుకి ఇంకా మంచిది. సో అతను కూడా వచ్చాడు అది పనిగా చూడాలని, ఎవరికి ఇస్తున్నామని. సంతోషం రావడం. సో మీ అందరికీ ఇప్పటికే లేట్ అయింది.